గత నెలలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాల కారణంగా ప్రజ్ఞాపూర్ చెరువు మత్తడి దూకడంతో రహదారిపై నిలిచి గుంతలు ఏర్పడ్డాయి. 2 నెలలుగా ఈ సమస్యపై అధికారులకు పలుమార్లు దరఖాస్తులు సమర్పించారు. అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో బీజేపీ నాయకులు గుంతలను పూడ్చేందుకు ముందుకొచ్చారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రధాన రహదారి స్థానిక పోలీస్ స్టేషన్ ముందు రోడ్డు గుంతలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్, మున్సిపల్ అధికారులు, రోడ్డు నిర్మాణ శాఖ అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో గజ్వేల్ పట్టణ బీజేపీ శాఖ స్వయంగా ముందుకొచ్చింది. గజ్వేల్ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో కార్యకర్తలు రహదారిపై ఏర్పడిన గుంతలను సిమెంట్తో పూడ్చివేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ గుంతల కారణంగా వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారని, కొందరు గాయపడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారన్నారు. అధికారులు కనీసం ఇప్పటికైనా స్పందించి ప్రధాన రహదారిపై కొత్తగా ఏర్పడే గుంతలను వెంటనే మరమ్మతు చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ కమర్ సీను. ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్ పోయే రహదారి మరమ్మతులు ఈరోజు బీజేపీ మున్సిపల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. యాక్చువల్గా దీని మీద ఊరా చెరువు దాని మీద కూడా మేము ప్రజావల్ల మేడం కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమీ చర్యలు తీసుకోలేరు. మొన్న ఈ ఆర్ఎన్బి వాళ్ళకు ఈ రోడ్డు మరమ్మతు కోసం ఆర్ఎన్బి వాళ్ళకి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాము, సంబంధిత అధికారులకు అందరికీ ఫోన్లు చేసినా కానీ వాళ్ళు ఏం రెస్పాండ్ ఇస్తలేరు. మొన్న రీసెంట్గా మొన్న ఈవినింగ్ ఒక ఆమె స్కూటీ మీద నుంచి పడి హెడ్కి ఇంజూర్ అయింది, ఇంకా హాస్పిటల్లో ఉంది. చాలా ప్రమాదాలు మనకు తెలిసినే ఇన్ని ప్రమాదాలు, తెలియని చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి ఇక్కడ. అందుకని ఈరోజు మేము మున్సిపల్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్మాణం చేపట్టి దీన్ని కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా పోలీస్ స్టేషన్ ముంగట చిన్న చిన్న గుంతలు ఉన్నాయి, అవి కూడా మేము ఈరోజు పూడ్చి సమాజానికి సేవ చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో బీజేపీ పార్టీ ముందుకు వచ్చింది. Thank you.